జై శ్రీకృష్ణ. శ్రీమద్ భగవద్గీత ఒకటవఅధ్యాయం ఒకటవ శ్లోకం. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకాః పాండవశ్చైవ కీమకుర్వత సంజయ. ధృతరాష్ట్ర మహారాజు సంజయుడితో ఇట్లు పలికెను: ఓ సంజయ, నా తనయులు మరియు పాండురాజు తనయులైన పాండవులు కురుక్షేత్ర రణరంగమున యుద్ధమునందు కూడి ఏమి చేసిరి అని సంజయుడిని ధృతరాష్ట్ర మహారాజు అడిగెను. రెండవ శ్లోకం. సంజయ ఉవాచ దృష్ట్వా తు పాండవానికం వ్యూఢం దుర్యోధనాస్తథా ఆచార్యముపసాంగమ్య రాజా వచనమబ్రవీత్. సంజయుడు ఇట్లు పలికెను: ఓ రాజా, పాండుతనయులచే వ్యూహముగా ఏర్పాటు చేయబడిన సైన్యమును గాంచిన పిమ్మట దుర్యోధనుడు తన గురువు చెంతకు చేరి ఈ విధంగా పలికెను అని సంజయుడు ధృతరాష్ట్ర మహారాజుకు కురుక్షేత్ర రణరంగమును గూర్చి చెప్పెను. ధృతరాష్ట్రుడు పుట్టుకతో అంధుడు కాబట్టి సంజయునితో ధృతరాష్ట్రుడు ఆ యుద్ధరంగమున చేరి పాండురాజు తనయులు తన కుమారులు చేరి ఏమి చేసిరి అని సంజయుడిని అడగగా సంజయుడు అలా చెప్పెను.